రుధిర పార్ట్ ఫైవ్. అద్వైత్ నవ్వుతూ డ్రైవర్తో, లోపల వరుణ్ ఉన్నాడు, అతనికిచ్చి చాలా జాగ్రత్తగా డిపాజిట్ చేసి ఆ వోచర్ అతని డార్లింగ్కు పెట్టమను అని గంభీరంగా అనగానే డ్రైవర్ గంగిరెద్దులా తల ఊపి బ్యాంకు లోపలికి వెళ్ళాడు. డ్రైవర్ వరుణ్కి ఆ బ్యాగ్ ఇచ్చి అద్వైత్ చెప్పినట్టు చెప్పాడు. వరుణ్ బయటికి వస్తే బయటికి చూస్తే రుధిర అద్వైత్ ఇద్దరూ అక్కడ ఉండటం చూసి వరుణ్ కూడా గంగిరెద్దులా తల ఊపాడు. వరుణ్ అలా గంగిరెద్దుల తల ఎందుకు ఊపాడు అంటే, డాక్టర్ ఇన్ని రోజుల ట్రీట్మెంట్లో అంత యాక్టివ్గా ఎప్పుడు లేడు, అతనికి గతం కంప్లీట్గా అయితే గుర్తులేదు, కానీ అతని పరిసరాలలో మిమ్మల్ని పదే పదే చూస్తున్నాడు కాబట్టి అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ అలా అతను నిత్య జీవితంలో ఉన్న వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ ఫీల్ అవుతున్నాడు. కానీ నిన్నటి నుంచి అతని మనసు ఏదో హ్యాపీనెస్ తీసుకుంది, అందుకని తాను డైలీ రొటీన్లో మీతో ఉంటూ అది ఫీల్ అవుతున్నాడు. అతన్ని అలానే ఇంకొన్నాళ్ళు హ్యాపీగా ఉంచితే ఏమైనా రిజల్ట్ ఉంటుందేమో, మళ్ళీ చెకప్లో చూద్దాము అన్నాడు. ఆ విషయము భానుమతికి వరుణ్ చెప్తే, నిన్న నైట్ ఎటు తీసుకుని వెళ్ళావో ఎక్కువ వాడికి అక్కడే ఉంచు, ఆ ఫ్రెండ్స్తోనే ఉంచు, ఆ వాతావరణంలోనే ఉంచు అన్నది. భానుమతికి అసలు విషయం చెప్తే వరుణ్ణి కొట్టేస్తాది. అందుకని ఆమెకు మైసమ్మ సెంటర్ గురించి ఏమీ చెప్పకుండా అలాగే అత్తమ్మ నిన్న ఉన్న ఫ్రెండ్స్తో వాడిని ఉంచుతాను అని ఈ నెల రోజులు మైసమ్మ సెంటర్కి తీసుకువెళదాము అనుకున్నాను. వరుణ్ ఏమనుకున్నాడు అంటే, రాత్రి ఏదో జరిగింది, ఆ ఫీల్ తనకి కావాలి అని తను అనుకుంటున్నాడు, ఆ ఫీల్లో ఉన్నాడు అనుకుంటున్నాడు. ఎందుకంటే అక్కడ అద్వైతికి టేస్ట్ దొరికింది అని వరుణ్ ఫీల్ అవుతున్నాడు. వరుణ్ ఆ టేస్ట్ కోసమే కదా అక్కడికి వస్తాడు కాబట్టి అద్వైత్ కూడా అలానే అనుకున్నాడు. అందుకే ఇప్పుడు రుధిరని అద్వైతికి ఎదురుగా ఉంది, ఉండనివ్వు అని గంగిరెద్దులా తల ఊపాడనమాట. అద్వైత్ రుధిరని చెయ్యి పట్టి తన కారులో కూర్చోబెట్టి తానే డ్రైవింగ్ చేస్తూ ఒక పీస్ఫుల్ ప్లేస్కి తీసుకువచ్చాడు. కారు ఆపాడు, రుధిరను చూశాడు. కారులో కూర్చోబెట్టినప్పుడు ఎలా తల వంచుకుని కూర్చుందో అలానే కూర్చుంది. అద్వైత్ ఆమెను ఎంతసేపు కారు ఆపి చూసినా కానీ ఎందుకు కారు ఆపారు అని కూడా అడగటం లేదు. ఆమెది భయమా అంటే కాదు, ఎందుకంటే రకరకాల విటులతో ఉంటుంది. ఆడది ఎంత ధైర్యమైన మనసుతో మనసు ఉంటేనో అలా ఉండగలదు. ఆ సంగతి అద్వైతికి తెలుసు. కానీ తన దగ్గర అలా ఎందుకు ఉంటుంది? తనలా తాను ఉండబోతుందా?
అంతకంటే భయంగా ఉంటుందా? అంటే ఆమెలో ఏదో సంథింగ్. ఏంటి అద్వైత్కి అర్థం కావట్లేదు. కానీ ఆ సంథింగ్ అద్వైత్కి బాగా నచ్చింది. రుధిర ఎంతకీ మాట్లాడటం లేదు అని టైం చూసి లంచ్ టైం అయింది, రెస్టారెంట్కి వెళ్దామా అన్నాడు. రుధిర అద్వైత్ని చూడకుండానే వద్దండి, నేను రూమ్కి వెళ్తాను, అమ్మ ఊరుకోదు అని అంటుంది. అద్వైత్ మనసులో అది నీకు అమ్మ అంటనే అని కోపంగా వరుణ్కి కాల్ చేసి, రేయ్ మీ డార్లింగ్కి ఏం చెప్పుకుంటావో, రుధిరని లంచ్కు తీసుకుని వెళ్తున్నా అని అన్నాడు. వరుణ్ అలాగే అది ఒక నెల రోజులు తనకు నీ తను నీకు కావాలి అంటే డే అండ్ నైట్ బుక్ చేస్తా, నువ్వేమి ఎవరికి చెప్పక్కర్లే, నీ ఇష్టం అన్నాడు. అద్వైత్కి బుకింగ్ అనే మాట కోపం వచ్చింది. కానీ వరుణ్ వేలోనే మాట్లాడాలి అని ఆ పని చెయ్యి అన్నాడు. రుధిర మనసులో ఏంటి ఇతను నెల రోజులు నన్ను డే అండ్ నైట్ బుక్ చేసుకుంటే రాత్రి ఏమీ చెయ్యలేదు, ఏమీ చెయ్యని దానికి అంత డబ్బు ఎందుకు తగలబెట్టటం అనుకుంది. ఏమోలే నాకెందుకు, అమ్మ దగ్గర మాట రాకుంటే చాలు అనుకుంది. వరుణ్ తన పని చేసుకుని మైసమ్మ డిపాజిట్ చేయమన్న డబ్బులు డిపాజిట్ చేసి ఆ స్లిప్ పట్టుకొని వాళ్ళ కారులో మైసమ్మ సెంటర్కి వచ్చాడు. మైసమ్మ వరుణ్ను చూస్తూ ఏంటి ఈరోజు పగలే వచ్చావు అంటుంటే వరుణ్ స్లిప్ మైసమ్మకి ఇచ్చాడు. అది చూసిన మైసమ్మ రుధిర ఏది అని కంగారుగా అడిగింది. వరుణ్ రాత్రి వచ్చాడు కదా అద్వైత్, వాడి దగ్గర ఉంది, అదే మాట్లాడదామని వచ్చాను అంటూ ఇద్దరు క్యాబిన్లో కూర్చున్నారు. వరుణ్ మైసమ్మతో వాడికి ట్రీట్మెంట్ జరుగుతుంది, డాక్టర్ ఇలా చెప్పాడు, అందుకే రుధిరను వాడికి దగ్గరగా ఉంచాలి అనుకుంటున్నాము, ఒక నెల రోజులు డే అండ్ నైట్ ఎంత రేటు చెప్పు కట్టేస్తా అన్నాడు. మైసమ్మ నువ్వు అన్ని డబ్బులు పోస్తున్నావు కానీ నాకు తెలిసి రుధిర ఈ నెల బాధ పెట్టటము రుధిరని ఈ నెల బాధ పెట్టటము అవుతుంది, నీ డబ్బు వేస్టు అవుతుంది. రుధిర మాటలని బట్టి రాత్రి ఏమీ జరగలేదు, మ్యాటర్ లేదు అని డౌట్గా ఉంది అన్నది. వరుణ్ టాపు లేచిపోయేదాకా వాట్ అన్నాడు. మైసమ్మ అవును వరుణ్, రాత్రి అసలు అమ్మాయిని టచ్ కూడా చేయలేదంట అంటుంటే వరుణ్ వరుణ్ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. వాడికి లైఫ్లో అది ఫస్ట్ టచ్ కాబట్టి అంతలా రియాక్ట్ అయ్యాడు అనుకున్నాడు. మరి టచ్ చేయకుండా వాడు దేనికి అంత రియాక్ట్గా ఉంటున్నాడు మ్యాటర్ లేకుండా? ఎందుకో వరుణ్ గుండెల్లో బాంబు పడ్డట్టు అనిపించింది ఏదో బాధతో. ఏదేమైనా కానీ ఈ నెల రోజులు ఆమెను వాడికి దగ్గరగా ఉంచి కాస్త కొద్దిగా ఎక్కువ రెచ్చగొట్టే ప్రయత్నం చేయమని ఒక నెల తర్వాత చూద్దాం అన్నాడు.
మైసమ్మ, మీ ఇష్టం. మా రుధిరకు ఈ నెల రోజులు రెస్ట్ అన్నా ఉంటుంది. దానికి రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, మాకు డబ్బులు వస్తుంటే ఎందుకు కాదంటాను అన్నది. వరుణ్ అప్పటి వరకు ఏదో ఆలోచించాడు. బాధగా ఈవినింగ్ వస్తాను డార్లింగ్ అంటూ వెళ్ళిపోయాడు. ఎన్నో ఆలోచనలు వరుణ్ మనసులో. అద్వైత్ కోలుకున్నాక తన చెల్లితో పెళ్లి చెయ్యాలని వరుణ్ చెల్లికి వందనాకి అద్వైత్కి ఎప్పుడో ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. పెళ్లి పెట్టుకునే వరకు ఇలా జరిగింది. వరుణ్ అద్వైత్ ప్రాణ స్నేహితులు. ఆ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని భానుమతికి వందన నచ్చటం, అద్వైత్కి చెయ్యాలి అనుకోవటం, పెద్దలు మాట్లాడుకున్నాక తల్లి మాటను జవదాటని అద్వైత్ ఓకే చెప్పటం జరిగి ఎంగేజ్మెంట్ అయింది. మరి ఇప్పుడు అద్వైత్కి మ్యాటర్ లేదు అంటే తన చెల్లి జీవితం అని డాక్టర్కి ఫోన్ చేశాడు. డాక్టర్ అతనిలో అటువంటి లోపం ఏమీ అనిపించలేదు, కానీ అతను కూడా పరిపూర్ణంగా మనిషి కాలేదు, ఇప్పుడిప్పుడేగా కోలుకుంటుంది. నెక్స్ట్ చెకప్లో అతని మైండ్, అతని మనసు ఏం కోరుకుంటుందో తెలుసుకుందాం. తనకు ఆ ఫీలింగ్ లేకపోతే మనం చేసేది కూడా ఏమీ ఉండదు కదా అన్నాడు. వరుణ్ బారగా శ్వాస తీసుకుని, వీడి జీవితం ఏంటి ఇలా అవుతుంది, ఇప్పుడు నా చెల్లి జీవితం ఏమిటి? వందనకి అసలు పెళ్ళంటేనే నచ్చదు. వరుణ్ చాలా కష్టంగా వందనాన్ని ఒప్పించాడు. నీ జీవితం నువ్వు అనుకున్నట్టు ఉండదు, అద్వైత్ చాలా మంచివాడు అని ఎన్ని రకాలుగా తల్లిదండ్రులు వరుణ్ చెప్పగా కష్టంగా ఒప్పుకుంది. ఎంగేజ్మెంట్ జరిగాక అద్వైత్ని ఇలా జరిగింది అని ఒక్కరోజు కూడా ఫీల్ కాలేదు వందన. హ్యాపీగా ఉంటుంది. కానీ చెల్లికి పెళ్లి చెయ్యాలని వరుణ్ అనుకుంటున్నాడు, తల్లిదండ్రులు అనుకుంటున్నారు. ఆడపిల్లకి పెళ్లి చేయకుండా తాను చేసుకోలేక ఇలా మైసమ్మ సెంటర్లకి అలవాటు పడ్డాడు. అది వరుణ్ బాధ. వందన ఎందుకు పెళ్లి వద్దు అంటుంది అంటే, వరుణ్ తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లలు. వరుణ్ పెద్దవాడు, తర్వాత రుధిర చిన్నది, వందన. వరుణ్ తల్లిదండ్రులు కాస్త మోతుబరులే. ఊళ్ళో తండ్రికి మంచి పలుకుబడి ఉంది. ఆ ఊళ్ళో గొప్పగా బతుకుతున్నారు. వరుణ్కి వందన కంటే రుధిర అంటేనే ఇష్టం. ఎందుకంటే చాలా నెమ్మదస్తురాలు, పెద్దగా మాట్లాడదు, అల్లరి చెయ్యదు. వందన బాగా గడుసుది. వందనకు కూడా రుధిర అంటే ప్రాణం. ఇంట్లో అందరూ రుధిరను గొప్పగా చూస్తారు. వరుణ్కైతే రుధిర అంటే ప్రాణం. తండ్రి ఊరికే చెప్తాడు, దాన్ని ఒక అయ్య చేతిలో పెట్టేదాకా నువ్వు దానికి శ్రీరామ రక్షగా ఉండాలి అని. అది చాలా అమాయకురాలు అని. అందుకే వరుణ్ ఎక్కువ ఇద్దరి చెల్లెళ్లతోనే తన జీవితం సంతోషంగా గడుపుతున్నాడు. రుధిరకు పన్నెండవ సంవత్సరం మెచ్యూర్ అయింది. ఊరంతా అంగరంగ వైభవంగా విందు భోజనాలు పెట్టి రుధిరని ఇల్లు నింపుకున్నారు. అప్పటి నుంచి రుధిర ఎక్కువ వందనతోటే ఉండేది. వరుణ్ వాళ్ళ వాళ్ళు స్కూల్కి వెళ్ళినా వాళ్ళతో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వచ్చేవాడు. రుధిర మనస్తత్వానికి ఎవరితో ఎక్కువ కలుపుగోలుగా ఉండదు. వాస్తవంగా రుధిరకు చాలా భయం ఎక్కువ, ధైర్యంగా మాట్లాడలేదు. కాస్త తను అన్న వాళ్ళ దగ్గరే ఆమె కొంచెం ఫ్రీగా ఉండగలుగుతుంది. అలా ఇంట్లో వాళ్ళతో మాత్రమే ఆ కొంచెం మాట్లాడేది. అదే ఊరిలో ఒక వెధవ కుటుంబానికి రుధిర కుటుంబం అంటే నచ్చదు. ఎందుకంటే ఆ ఎదవకి ఒక్కగానొక కొడుకు, వాడికి కొడుకు అంటే పంచ ప్రాణాలు. వాడు ఒక వెధవ, కొడుకు ఒక ఎదవ. ఆ వయసులోనే వాడు అన్ని లంగా వ్యవహారాలు చేస్తుంటే తండ్రి మురిసిపోయేవాడు. ఒకసారి ఆ వెధవ కొడుకు వందనాని అల్లరి పెట్టాడు. వందన మహా గడుసుది కదా, వాడిని రాయి తీసుకొని గట్టిగా కొట్టింది. వాడు పోయి తండ్రికి చెప్పుకున్నాడు. తండ్రి కొడుకులు ఇద్దరు వందనాన్ని కొట్టి చంపేయాలి అన్నంత కోపంతో వచ్చారు. అప్పుడు వరుణ్కి జరిగింది తెలిసి అయ్యా కొడుకులని ఇద్దరిని కొట్టి పంపించాడు. వరుణ్ తండ్రి వరుణ్ తండ్రి కొడుకులను కొట్టాడు అని కోపంతో పంచాయతీలో పెట్టారు. వరుణ్ తండ్రి ఇద్దరూ చేసిన ఘనకార్యం ఊరంతా చెప్పి, వరుణ్ కొట్టడం తప్పే, కానీ ఆడపిల్ల నా పిల్ల అయితే ఏంటి, మీ పిల్లలు అయితే ఏంటి, అలా అల్లరి పెట్టవచ్చా, చిన్నపిల్లలతో ఏంటి వాడి వెధవ వేషాలు అని ఊరందరికీ వాళ్ళ విషయాలు తెలిసి అందరూ కొట్టారు అని జాలి చూపించకుండా తూ తూ అని ఊశారు. వందన రా రా రాయి పెట్టి కొట్టింది. వరుణ్ బడిత తీసుకొని అయ్యా కొడుకులను కొట్టాడు. వరుణ్ తండ్రి ఊరందరి ముందు పరువు తీశాడు. ఇక వాళ్ళు వాడి పెళ్ళం పొయ్యి కింద మంట పెట్టి అన్నం వండుతుంది. కానీ అది ఉడికేది తక్కువ, అయ్యా కొడుకులు ఉడికిపోయేది ఎక్కువ అయిపోయింది. వాడి పెళ్ళం బుద్ధిగా ఉంటే ఇలా ఏమీ ఉండదు కదా, మీరు ఎలాగూ చెడిపోయారు, వాడిని ఎందుకు చెడగొట్టి ఊరందరి ముందు పరువు తీస్తూ తీసుకుంటారు అన్నందుకు పాపం ఆమెను చితక బాదాడు. అంత కోపంతో రగిలిపోతున్న వాడికి వాడే ఒక వెధవ, వాడికి ఇంకొక వెధవ తగిలి మంచి వయసులో ఉన్న ఆడపిల్లలని అమ్మితే డబ్బులు వస్తాయి, మస్తుగా వస్తాయి. ఈ మధ్య ఆడపిల్లల కోసం, అనాథ పిల్లల కోసం కిడ్నాపులు చేయమని నాకు ఒకరు చెప్పారు. కానీ ఈ రోజుల్లో అంతా గడుసుగా ఉన్న వాళ్ళని కిడ్నాప్ చెయ్యలేము. గబుక్కున పోలీసులకు దొరికితే వాళ్ళిచ్చే డబ్బులు కంటే మన ఒళ్ళు మన ఒళ్ళు ఎక్కువ మెదుగుతుంది అని చెప్పాడు. వీడికి వెంటనే వందన గుర్తొచ్చింది. అది చెయ్యబట్టే ఇంత జరిగింది, దాన్ని ఎలాగైనా కిడ్నాప్ చెయ్యాలని. నేను ఒక అమ్మాయిని నీకు అప్పచెప్తా, రేటు మాట్లాడి పార్టీని రెడీ చెయ్యి అని చెప్పి ముందుగా వాడు వాడి మీద పడకుండా ఉండటానికి ఆ ఊళ్ళో అవమానం జరిగింది అనేసి ఆ ఊరి నుంచి కుటుంబాన్ని తప్పించేశాడు. తరువాత పకడ్బందీగా ప్లాన్ చేసి సంవత్సరం తరువాత వందన రుధిర ఇద్దరు వాళ్ళ తోటలో ఆడుకుంటుంటే ఇద్దరు మనుషులు ప్రతి కదలికను తెలుసుకున్నారు కాబట్టి ఎవరూ లేనిది చూసి వందనాని రుధిరను మంచి వయసులో వందనని ఎత్తుకుపోదామనుకున్నారు. రుధిర మంచి వయసులో ఉంది, రుధిరను కూడా తీసుకెళ్ళాలి, ఇద్దరు ఆడపిల్లల్ని ఎత్తుకుపోవాలి అనుకున్నారు. కానీ కష్టమైంది, ఇద్దరికి ఎత్తుకుని వెళ్ళటానికి వాళ్ళు వే ప్లాన్ చేసుకోలేదు. వచ్చింది ఇద్దరే కనుక ఇద్దరిలో ఆ ఊరు వాడు ఒక్కడు కాగా వేరేవాడు ఒకడు. రుధిరనే తీసుకుపోదామని మంచి డబ్బు వస్తాయని అక్కడ వరకు వందన కోసం వచ్చిన వాళ్ళు వందనాని వదిలేసి వందనాకి మత్తు స్ప్రే చేసి రుధిరకు కూడా మత్తు స్ప్రే చేసి గోనె సంచిలో కట్టి పైన కింద బారుగా గడ్డి కట్టి గడ్డి మోపులా తయారు చేసి తోట వెనక భాగం నుంచి గొడ్లకు జాడు కోసుకుని పోతున్నారు అనేలా పొలాల్లో ఉన్న అందరికీ కలరింగ్ ఇచ్చి రుధిరను దాటించారు. గంట తరువాత అక్కడికి వరుణ్ వచ్చాడు. రుధిర కనిపించలేదు. వందనని ఎంత లేపినా లెగలేదు. అసలు ఏం జరిగిందో తెలియదు. రుధిర కోసం ఇంటికి వెళ్ళారు. ఊరంతా వెతికారు, ఎక్కడా దొరకలేదు. వీళ్ళు ఊళ్ళో వెతుకుతుంటేనే వాళ్ళ పొలాల్లో నుంచి వేరే ఊరు దాటిపోయారు. వందన మేలు మెలకు వందన మెలకుతో ఉన్నా కానీ జరిగింది చెప్పేవాళ్ళు అంతా వెతికేవారికి. కానీ ఇంటికి వెళ్ళిందా, స్నేహితుల దగ్గరికి వెళ్ళిందా, అసలు వందన ఎందుకు స్పృహ లేకుండా ఉంది అని ఇవన్నీ తెలుసుకునే లోపల రుధిరను దాటించారు. వందనకు మత్తు స్ప్రే కొట్టడం వల్ల స్పృహ తప్పింది అని డాక్టర్ చెప్పాక అప్పుడు అర్థమైంది. అప్పటికంతా అలర్ట్ అయినా కానీ ఊరంతా పొలాలు అన్నీ గాలించినా కానీ రుధిర ఎక్కడా దొరకలేదు. వాళ్ళ మీద పగ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య పేపర్లో టీవీల్లో పిల్లలను ఎత్తుకొని పోతున్నారు అన్న న్యూస్ బాగా వస్తుంది. అమ్మాయిలను ఎత్తుకుపోయే వాళ్ళే ఎత్తుకుపోయారు అని స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సంవత్సరం వెతికారు, ఎక్కడా దొరకలే. రుధిర మిస్ అయిన దగ్గర నుంచి వందన వయసుకు వచ్చిన అమ్మాయిలను కిడ్నాప్ చేస్తున్నారు అంటే మా అక్కని ఏదో చేయటానికి తీసుకుని వెళ్ళారు. మగవాళ్ళంటే అసహ్యం పెంచుకుంది. ప్రతి మగవాడికి అందమైన ఆడది కావాలా, దాని శరీరం కావాలా, ఛీ అన్నట్టుగా అక్కని కాపాడలేదు అని అన్నని చూసినా తండ్రిని చూసినా కూడా ఆమెకు కోపం. అందుకే పెళ్ళంటే కరిచేసేది అందరినీ. తండ్రి అన్నని ముఖం చూడకుండా తిట్టేసేది.
మగవాళ్ళంతా దరిద్రులే. పెళ్ళాలు రాగానే తల్లిని వదిలేస్తారు. పెళ్ళం అంటే వాడికి ఆట వస్తువు మాత్రమే. పెళ్ళాలు రాగానే తల్లిని ఎందుకు వదిలేస్తారు? వీడు పెళ్ళానికి సపోర్టు చేయకపోతే నైట్ వీడికి ఫుడ్ ఉండదు అని. కేవలం మగవాళ్ళు అంటే ఆడవాళ్ళకి వాడుకోవటానికి పనికి వచ్చే సాధనాలు. అందుకే పెళ్లి వద్దు. అలా పెరిగింది వందన. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.